ఓ ఏనుగు వెళ్ళిపోతుంటే ఓ ఊరు మొత్తం కన్నీటి వీడ్కోలు చెప్పింది. ఆ ఏనుగు వారిని, ఆ ఊరిని వదిలి వెళ్ళిపోతుంటే తట్టుకోలేకపోయారు. ఊరు మొత్తం ఏకమైంది. అది కేవలం ఏనుగైతే వదిలేసేవారేమో, కానీ ఆ ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ ఏనుగును తమ కుటుంబ సభ్యుల్లో ఒకటిగా చూస్తారు. అంతగా ఆ ఏనుగు వారితో కలిసిపోయింది. పిల్లలతో ఆడుకుంది, పెద్దలతో కలిసిపోయింది. అందుకే ఆ ఏనుగును రక్షించుకోవటం కోసం తమ ఊరిలోనే ఉంచుకునేందుకు రిలయన్స్ అధినేత ముఖేష్ అంబానీకి సైతం ఎదురెళ్లి పోరాడుతున్నారు. ఓ ఊరు మొత్తం కలిసి ఒక్క మాట మీద నిలబడి ఓ ఏనుగు కోసం పోరాటం చేయడమేంటి? అసలు ఆ ఏనుగు కథ ఏమిటో తెలుసుకుందాం రండి. మహారాష్ట్రలోని కొల్హాపూర్ సమీపంలోని నందిని అనే చిన్న గ్రామంలో పంతొమ్మిది వందల తొంభై రెండు ప్రాంతంలో మూడేళ్ల వయసులో మాధురి అనే ఏనుగు అడుగుపెట్టింది. ఆ ఏనుగును మహాదేవి అని కూడా ముద్దుగా పిలుస్తారు. అక్కడ జైన మఠం ఆధ్వర్యంలో పెరిగిన ఈ మాధురి మెల్లమెల్లగా ఊరి ప్రజల జీవితంలో అంతర్భాగమైపోయింది. చాలామంది తమకు వీలున్నప్పుడల్లా ఆలయానికి వెళ్లి మహాదేవికి స్నానం చేయించటం, ఆహారం పెట్టడం వంటివి కూడా చేసేవారు. ఇలా వారిలో ఒకరిగా ఆ ఏనుగు పెరుగుతూ వచ్చింది. అయితే ఇటీవల ఏనుగు ఆరోగ్యంపై అనేక ఫిర్యాదులు రావటంతో పీఈటీఏ అధికారుల కన్ను పడింది. ఆ ఊరికి వెళ్లి మాధురిని పరీక్షించారు. మాధురి ఏనుగు అనారోగ్యంతో బాధపడుతుందని, సరైన రక్షణ లేకుండా ఒంటరిగా ఉంచుతున్నారనే కారణాలతో దాన్ని వంతారాకు తరలించారు. వంతారా అనేది పారిశ్రామికవేత్త ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ చూసుకుంటున్న వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. మహాదేవిని వంతారాకు తరలించటంతో ఆలయ అర్చకులు, స్థానిక ప్రజలు కన్నీరు పెట్టుకున్నారు. తరలించటానికి వీల్లేదంటూ ఏనుగును పట్టుకొని ఏడ్చేశారు. ఆలయం సమీపంలో ఉన్న ప్రతి ఒక్కరూ తీవ్ర భావోద్వేగానికి గురికాగా మాధురి కూడా వారిని వదిలి వెళ్లటానికి ఇష్టపడలేదు. కన్నీరు పెట్టుకుంటూనే వెళ్ళింది. దీంతో మాధురిని వంతారాకు తరలించటాన్ని నిరసిస్తూ స్థానికులంతా కలిసి ఆగస్టు మూడున మౌన ర్యాలీ నిర్వహించారు. ఉదయం ఐదు గంటలకు ప్రారంభించిన ఈ పాదయాత్ర సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాలకు కొల్హాపూర్ జిల్లా కలెక్టరేట్ వద్ద ముగిసింది. మొత్తంగా నలభై ఐదు కిలోమీటర్ల పాటు సాగిన ఈ యాత్రలో ముప్పై వేల కంటే ఎక్కువ మంది పాల్గొన్నారు. అనంత్ అంబానీకి మాధురి ఏనుగు నచ్చిందని, అందుకే దాన్ని తీసుకుని వెళ్లారని, దానికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవని వారు చెప్పారు. రాష్ట్రంలో రెండు వందల ఏనుగులు ఉండగా మాధురి వల్లే వీరికి సమస్య వచ్చిందా అని ప్రశ్నిస్తున్నారు.